హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సీఎంకి ఉద్యోగుల హెచ్చరిక, తీవ్ర టెన్షన్లో సీఎం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఉద్యోగులంటే ప్రభుత్వానికి గౌరవం లేదు, 27న మా సత్తా చూపిస్తాం, ఏపీ జేఏసీ నాయకుల హెచ్చరిక. రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగులంటే కనీస గౌరవం కూడా లేదని ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య చైర్మన్ బండి శ్రీనివాసరావు విమర్శించారు. ఉద్యోగుల సమస్యలకు సంబంధించి పరిష్కారం కోరుతూ ఏపీ జేఏసీ ఆధ్వర్యంలో విజయవాడ ధర్నా చౌక్లో మంగళవారం ధర్నా చేశారు. ఇందులో భాగంగా బండి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ప్రభుత్వ ఉద్యోగి పట్ల రాష్ట్ర ప్రభుత్వం మానవత్వం లేకుండా వ్యవహరిస్తోంది. నా ఉద్యోగ జీవితంలో ఎన్నడూ కూడా ఇలాంటి ప్రభుత్వాన్ని అయితే ఎప్పుడూ చూడలేదు. 12వ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పి దానికి కనీసం ఒక గది కూడా ఏర్పాటు చేయలేదని చెప్తున్నారు. అలాగే ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చకపోవడంతో ఉద్యమ బాట పట్టామని అయితే ఉద్యోగ సంఘాల నాయకులు చెప్తున్నారు. ఇప్పటివరకు 11 జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు అయితే జరిగాయి. కానీ ఆ సమావేశాలన్నీ కేవలం టీ బిస్కెట్లకు మాత్రమే పరిమితం చేశారని వారైతే చెప్తున్నారు. ఇక ఈ నెల 27వ తారీఖున విజయవాడ BRTS రోడ్లో నిర్వహించే చలో విజయవాడ కార్యక్రమానికి ఉద్యోగులంతా కూడా తరలి రావాలని, మా సమస్యలను పరిష్కరించకపోతే ఇక ఆ రోజు ఈ ప్రభుత్వం ఉద్యోగుల యొక్క విశ్వరూపం చూస్తుందంటూ హెచ్చరించారు. కార్యక్రమంలో వివిధ ఉద్యోగ సంఘాల నాయకులైతే పాల్గొన్నారు. సో ఇది పరిస్థితి. ఉద్యోగ సంఘాల నాయకులైతే కనుక ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశారు. సో దీనిపై ప్రభుత్వం మరి ఏ విధంగా స్పందిస్తుందనేది అయితే చూడాల్సి ఉంది.